పదవీ విరమణ పొందిన పోలీస్ అధికారికి ఘన సన్మానం. అదనపు ఎస్పీల ఆధ్వర్యంలో భవ్యంగా వీడ్కోలు సభ నిర్వహణ. అనకాపల్లి జిల్లా పోలీస్ శాఖలో సుదీర్ఘకాలం విశిష్ట సేవలందించి పదవీ విరమణ పొందిన ఏఎస్ఐ ఈతకోట అప్పారావుని అనకాపల్లి జిల్లా పోలీస్ శాఖ ఘనంగా సత్కరించింది. జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్ ఆదేశాల మేరకు జిల్లా ఓ ప్రైవేట్ రోటరీ క్లబ్ ఏర్పాటు చేసిన వీడ్కోలు సభలో ఈ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అదనపు ఎస్పీలు ఎం దేవప్రసాద్ మరియు ఎల్ మోహన్ రావు ముఖ్య అతిథులుగా హాజరై పదవీ విరమణ పొందిన అధికారిని సాలువాతో సత్కరించి జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా అప్పారావు మరియు ఆయన సతీమణికి ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంలో అదనపు ఎస్పీ ఎం దేవప్రసాద్ మాట్లాడుతూ, పోలీసు ఉద్యోగం క్రమశిక్షణ, నిబద్ధత మరియు ప్రజాసేవతో కూడుకున్నది. మీరు చూపిన సేవా మనోభావం, సమయ పాలన, ప్రజల పట్ల ఉన్న అనురాగం ప్రశంసనీయం. ఉమ్మడి అనకాపల్లి మరియు అల్లూరి సీతారామరాజు జిల్లాలలో సుమారు ముప్పై ఐదు సంవత్సరాల పాటు నిబద్ధతతో చేసిన సేవలు పోలీస్ శాఖ గర్వకారణమన్నారు.
అప్పారావు గారికి, వాళ్ళ మేడం గారికి ప్రత్యేక నమస్కారం. ఆయనకి ప్రత్యేక నమస్కారం చేశాను. వాడు మన ఎస్ఐ భాస్కరరావు, నెక్స్ట్ కుమారు, అప్పారావు వీళ్ళందరూ మంచిగా గైడెన్స్ ఇచ్చి ఆ రోజుల్లో టెక్నాలజీ లేకపోయినా కానీ రికవరీస్ కూడా చేశాం. సో ఇప్పుడు కూడా సిసిఎస్ టీం కూడా మంచి టీం ఉంది, అందరూ కష్టపడుతున్నారు, ఎటువంటి రిమార్క్స్ లేకుండా అందరూ కూడా ముందుకు వెళ్ళడం ఈ యొక్క ఈ సందర్భంగా సిసిఎస్ టీం అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మన ఎస్పీ గారు ఈ ప్రోగ్రాంకి మన మన క్యాంపస్లో ఏర్పాటు చేశారు. ఏదేమైనప్పటికీ రిటైర్మెంట్ అందరికీ కామనే. ఈ రిటైర్ ఫంక్షన్ ఇంత ఘనంగా నిర్వహించడానికి మన సిసిఎస్ సిబ్బంది అందరికీ పేరు పేరు ధన్యవాదాలు. మన అప్పారావు గారు ఇంకా ఈ మిగతా కాలాన్ని దైవ సన్నిధిలో కానీ, కుటుంబ శ్రేయస్సు గురించి కానీ, సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడుతూ అందరికీ సలహాలు ఇస్తూ అందరికీ ఉపయోగపడుతున్నందుకు ఉపయోగపడాలని కోరుకుంటూ ఈ ఫంక్షన్ ఇచ్చేసిన అందరికీ అందరికీ పేరు పేరు.
అరేంజ్ చేసినందుకు మా సిసిఎస్సిఏ గారికి, నా బ్యాచ్మేట్ అయిన కుమార్ గారికి, ఇక్కడ పెద్దలకి నా శుభాభివందనాలు సార్. నేను మా సీఏ గారిని నేను చాలా హ్యాపీగా పంపిస్తాను రిటైర్మెంట్ రోజు హామీ ఇచ్చారు సార్. అంతకంటే నేను అనుకున్న దానికంటే చాలా ఘనకార్యంగా చేశారు సార్. అందుకు మరొకసారి మా సీఏ గారికి నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సార్. అలాగే రమేష్ ఎస్ఐ గారు నా దగ్గర చిన్నపిల్లాడిగా వచ్చారు సార్. నువ్వు ఆయన ఇన్స్పెక్టర్గా ప్రమోషన్ పొందారు సార్. ఆయన గురించి నా గురించి నేను చెప్పడం కూడా నాకు చాలా ఆనందదాయకం సార్. అలాగే నా తమ్ముడు వచ్చాడు సార్, మన ఉషోదయ కాలేజీ ప్రైవేట్ కాలేజీ ప్రెసిడెంట్ గారు. అలాగే సోమనాయుడు సీఏ గారు, మన టౌన్ సీఏ గారు నాకు పరిచయం ఉంది కానీ కలిసి చేయలేదు సార్.
ఈ వెంకటేశ్వర ఎస్ఐ గారు మా గురువు గారు సార్, భాస్కర్ ఎస్ఐ గారు కానీ ఈ ఉద్యోగంలో నేను మన అందరికీ చెప్పవలసింది ఏముంది సార్, కష్టపడి క్రైమ్ డిపార్ట్మెంట్లో పనిచేస్తానంటే కష్టపడి పనిచేయాలి సార్. పడుకోవడానికి భోజనానికి కరెక్ట్ టైం చూడకుంటాను. ఇప్పుడంటే టెక్నాలజీ వచ్చింది సార్, అప్పుడు మా సమయంలో టెక్నాలజీ లేదు సార్. ఎవడో వెంకట్రావు అట ఆయన అతకమంటే ఎతికివ్వలేదు సార్. అలాగే నాకు ఆఫీసర్లు ఇచ్చిన సపోర్ట్ వల్ల దానివల్ల నేను ఎంత పని చేయగలను అనుకున్నాను సార్. మా అడిషనల్ ఎస్పీ గారు నాకు సిఐ గారు ఉన్నప్పుడు ఆయన దగ్గర మాట తీరి నేను నేర్చుకున్నాను సార్, ఎంత స్మూత్గా మాట్లాడాలో ఏమన్నది కింద ఆయన ఒక్కరిని ఎప్పుడు నొప్పించడం కానీ చేయడం కానీ లేకుండా, అబ్బాయి ఇలా పని చేయండి మీరు అలా పని చేయండి అని ఆయన మాకు దగ్గరుండి నేర్పారు సార్. సార్లు ఇంకా స్మూత్గా మనం మాట్లాడడం నేర్చుకోవాలని కూడా నేను తెలుసుకున్నాను సార్. ఈ ఇంత చక్కనిగా నాకు ఈ విధంగా చేసినందుకు మా రమేష్ ఎస్ఐ గారికి మరొకసారి మా గారికి, నా మిత్రుడైన కుమార్కి, నా బ్యాచ్మేట్స్కి అందరికీ మరొకసారి శుభవందనాలు సార్. నా గురించి వచ్చిన ఇక్కడ ఆఫీసర్లందరికీ మరొకసారి నమస్కారాలు సార్. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను సార్.